కేంద్రంలోని bjp సర్కార్ జమిలీ ఎన్నికల బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. పార్లమెంట్ శీతాకాల సమావేశాల సందర్భంగా 129వ రాజ్యాంగ సవరణ బిల్లు, కేంద్రపాలిత ప్రాంతాల చట్టాల సవరణ బిల్లును లోక్సభ ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. ఈ తీర్మానానికి లోక్సభ ఆమోదం తెలిపింది. జమిలీ బిల్లును ప్రతిపక్ష పార్టీలు వ్యతిరేకించడంతో బిల్లును ప్రభుత్వం జేపీసీకి పంపించింది. ఈ నేపథ్యంలో జమిలీ ఎన్నికలపై నేడు జేపీసీ తొలి సమావేశం జరగనుంది. జమిలీ ఎన్నికల బిల్లుపై జేపీసీ సభ్యులు చర్చించనున్నారు. ఈ భేటీలో ప్రతిపాదిత చట్టాల నిబంధనలను జేపీసీ సభ్యులకు న్యాయ మంత్రిత్వ శాఖ వివరించినట్టు సన్నిహిత వర్గాలు తెలిపాయి. అంతేగాక పలువురి అభిప్రాయాలను కూడా తీసుకోనున్నట్లుగా సమాచారం. జేపీసీ తన నివేదికను వచ్చే పార్లమెంట్ సెషన్లో మొదటి వారం చివరి రోజున లోక్సభలో సమర్పించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే దీనిపై చర్చ చేపట్టేందుకు చర్యలు వేగవంతం చేసినట్లు తెలుస్తుంది.